మీరు ఎంపిక చేయబడ్డారు. ప్రియమైన సహోదర సహోదరీలారా, మనందరికీ ఒక గొప్ప వాగ్దానం ఉంది. ఒకటి పేతురు రెండు తొమ్మిది ప్రకారం మనం దేవుని చేత ఎంపిక చేయబడిన వంశం, రాజులైన యాజకులు, పరిశుద్ధ జనము మరియు ఆయన సొంత ప్రజలం. ఎంత అద్భుతమైన ఆధిక్యత ఇది! మనం సాధారణ వ్యక్తులం కాదు, దేవుని ప్రత్యేక పిలుపు పొందిన వారం. దావీదు ఒక మామూలు గొర్రెల కాపరి. అతని అన్నలు దృఢకాయులు, అందగాళ్లు. సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలు రాజును అభిషేకించడానికి వచ్చినప్పుడు దావీదును ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. అతను యుద్ధాలు చేయగలడని, రాజు కాగలడని ఎవరూ ఊహించలేదు. కాని దేవుడు దావీదు హృదయాన్ని చూశాడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, కాని దేవుడు హృదయాన్ని చూస్తాడు. దావీదును దేవుడు ఎంపిక చేసుకున్నాడు. అదేవిధంగా ఈరోజు దేవుడు మిమ్మల్ని ఎంపిక చేసుకున్నాడు. మీరు ఏ నేపథ్యం నుండి వచ్చినా, మీరు ఎలా ఉన్నా దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన మీ హృదయాన్ని చూస్తున్నాడు. మీలో ఉన్న సామర్థ్యాన్ని, మీలో ఉన్న ప్రత్యేకతను ఆయన గుర్తిస్తున్నాడు. బహుశా మీరు మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకుంటున్నారేమో, బలహీనులని భావిస్తున్నారేమో. కాని దేవుడు బలహీనుల ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన మిమ్మల్ని ఎంపిక చేసుకున్నాడు, ఒక గొప్ప ప్రణాళికతో పిలిచాడు. కాబట్టి నిరుత్సాహపడకండి. మీలో ఉన్న దేవుని శక్తిని నమ్మండి. మీరు ఎంపిక చేయబడినవారు అనే సత్యాన్ని స్వీకరించండి. ధైర్యంగా ముందుకు సాగండి. మీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.